4 నెలల్లోనే రాష్ట్రం మొత్తం సర్వనాశనం. సిరిసిల్లలో జరిగిన రైతు దీక్షలో మాట్లాడుతున్న ktr. సో 4 నెలల్లోనే సాగు సంక్షోభం వచ్చేసింది. సీఎం పిఎం కలిసి తెలంగాణ గొంతును సమాధి చేస్తున్నారు. సిరిసిల్ల రైతు దీక్షలో ktr ధ్వజమెత్తారు. బారాస ప్రభుత్వం దిగిపోయిన 4 నెలల్లోనే రాష్ట్రంలో వ్యవసాయం సంక్షోభంలోకి వెళ్లటం బాధాకరమని ఆ పార్టీ కార్యనిర్వాహక అధ్యక్షుడు మాజీ మంత్రి ktr అన్నారు. బారాస అధినేత కేసీఆర్ పిలుపుతో రాష్ట్ర వ్యాప్తంగా తలపెట్టిన రైతు దీక్షలో భాగంగా రాజన్న సిరిసిల్ల జిల్లా కేంద్రాల్లో ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ కేసీఆర్కు ఆరోగ్యం సహకరించకపోయినా కూడా 7 పదుల వయసులో ఎండలను సైతం లెక్క చేయకుండా పంటలు నష్టపోయిన రైతులకు అండగా నిలవాలని ఆయనకు 5 జిల్లాల్లో పర్యటించారు. అదేవిధంగా సాగునీరు అందక, కరెంటు లేక లక్షల ఎకరాల్లో పంట నష్టపోయిన రైతులకు పరిహారం దక్కేలా పార్టీ అండగా ఉంటుందని కూడా ఆయన భరోసా ఇచ్చారు. అంటే ఒకవేళ ప్రభుత్వం డబ్బులు ఇవ్వకపోతే, ప్రభుత్వం ఇవ్వకపోతే తామే ఎకరానికి 10,000 రూపాయలు చొప్పున ఇస్తామని చెప్పేసి ఆర్థిక సాయం చేస్తామని చెప్పేసి వీరైతే తెలియజేస్తున్నారన్నమాట. సో మరి మొత్తం మీద చూసుకున్నట్లయితే ప్రభుత్వం ఇవ్వకపోతే వీరే ఆర్థిక సాయం చేస్తామని చెప్తున్నారు పార్టీ నుంచి. ఇది ఒక మంచి గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. అయితే ముఖ్యంగా రాష్ట్రం అంతా కూడా అల్లకల్లోలంగా సంక్షోభంగా తయారైందని చెప్పేసి ఈయనైతే అనడం అయితే జరిగింది. ఇప్పుడు మనకు అప్డేట్ వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.